Hi viewers, welcome to Kisan dairy farm. ఇవాళ కంటెంట్ వచ్చేసి డెలివరీకి ముందు మరియు తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు. రైతులు ఎప్పుడైనా డెలివరీకి ఉన్న ఆవులని ఎత్తంపుల్లో కట్టేయకూడదు, సమాన భూమిలో కట్టేయాలి. ఎందుకంటే ఎత్తంపుల్లో కట్టేయడం వల్ల బేబీ అడ్డం తిరగడం కానీ గుడ్ల మాయ వెళ్ళడం కానీ జరుగుతుంది. సో ఎప్పుడైనా ఎత్తంపుల్లో కట్టేయకూడదు. డైరీ షెడ్లో అయితే మ్యాట్స్ మీద కట్టేయాలి, గచ్చు మీద కట్టేయకూడదు. గచ్చు మీద అయితే పడుకోవడం కానీ నిల్చోవడం కానీ ఇబ్బందిగా మారుతుంది. సో మ్యాట్ల మీద కట్టేసుకోవాలి. నెంబర్ 2 వచ్చేసి మనం డెలివరీకి ముందు కానీ తర్వాత కానీ నీళ్ళు అధికంగా ఇవ్వకూడదు. అంటే దానా వేసి కుద్ది టైప్ చేసి ఇవ్వద్దు, నార్మల్ వాటర్ తాగియాలి. నెంబర్ 3, పచ్చిగడ్డి కంటే
ఎక్కువ వరిగడ్డి మేపుకోవాలి. అధికంగా కూడా పచ్చిగడ్డి మేపుకోకూడదు.
మనకు ఈనే ముందు ఆవు యొక్క సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. అవి ఏంటి అంటే పొదుగు టైట్ కావడం కానీ, దాయ పెద్దగా కావడం కానీ, తోక లేవట్టడం కానీ చేస్తూ ఉంటుంది, పడుకోవడం లేవడం కానీ చేస్తూ ఉంటాయి. ఇది రైతులుగా గమనించుకోవాలి. ఎప్పుడైనా లాగే యొక్క ముందటి కాళ్ళ భాగం వస్తుంది, తర్వాత లాగే యొక్క తల భాగం వస్తుంది. ఎప్పుడైనా కాళ్ళ భాగం వచ్చాక 1 అవర్ లోపు డెలివరీ కావాలి, లేదంటే డాక్టర్ని సంప్రదించాలి. ఆల్మోస్ట్ తల భాగం బయటకు వచ్చిందంటే ఆల్మోస్ట్ డెలివరీ అయినట్టే. అనుభవం లేని రైతులు అసలే లాగకూడదు డాక్టర్ లేనిది, ఎందుకంటే గర్భసంచి కూడా బయటకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి పాటించవలసిన పద్ధతులు రైతు సోదరులు. చూడండి, తల భాగం కూడా వస్తుంది. మినిమం 30 మినిట్స్లో డెలివరీ అవుతుంది, మ్యాక్సిమం 1 అవర్. లేదంటే మనం డాక్టర్ని కన్సల్ట్ కావాలి. ఆవు ఈనిన తర్వాత లాగని నాకనివ్వాలి. 20 నిమిషాల తర్వాత మన లాగదూడకి పాలు తాగియడం చేయాలి. దూడ తాగిన తర్వాత మిగతావి మనం పిండి ఆవుకి తాగించాలి. ఎందుకంటే హై కాల్షియం ఉంటుంది, అవి జున్నుపాలు అంటారు.
దీని తర్వాత మనం మాయ పడడానికి ఎగ్జాపర్ కానీ బెల్లం కానీ ఆవుకి తినిపించాలి, లేదా ఎగ్జాపర్ అనే లిక్విడ్ తాగించాలి. ఇది 2 టైమ్స్ తాగించాలి, హాఫ్ హాఫ్ తాగించాలి. మాయ అనేది 24 అవర్స్ లోపు పడిపోతుంది. లేదంటే 24 అవర్స్ తర్వాత మనం డాక్టర్ని కన్సల్ట్ కావాలి. డాక్టర్ తోటే తీపియాలి, మనం లాగకూడదు. ఎందుకంటే లోపల గర్భసంచి మీద ఎఫెక్ట్ అవుతుంది. ఎప్పుడైనా మాయ అనేది డాక్టర్ తోటే తీపియాలి. మాయ పడ్డాక మనం వేడి నీటితో స్నానం చేపియాలి. ఎందుకంటే ఆవు యొక్క పెయిన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి డెలివరీ అయ్యాక. సో మనం వేడి నీళ్ళతో స్నానం చేపిస్తే పెయిన్స్ కొంచెం తగ్గుతూ ఉంటాయి. ఇవి రైతు సోదరులు ఈనే ముందు కానీ ఈనిన తర్వాత కానీ పాటించవలసిన పద్ధతులు. మనం ఈనిన తర్వాత కూడా నీళ్లు అధికంగా తాగేయకూడదు. దానా వేసి కుడిది టైప్ చేసి అధికంగా తాగేయకూడదు. మన ఈనిన తర్వాత ఆవు బాగా పాలు ఇవ్వడానికి బెల్లం కానీ ఎల్లిపాయలు కానీ ఇచ్చుకోవాలి. ఇవండి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. Thanks for watching. Please subscribe my channel Kisan dairy farm.